Hi friends, welcome to my channel. ఈరోజు మేము అందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక తినే మా ఫ్రెండ్, మేము ఇద్దరం కలిసి వీళ్ళ ఇంటికి వచ్చాము. ఇక మా కోసం మా ఫ్రెండ్ మంచి వంటలు చేసి పెట్టింది. అక్క ఏమేమి చేసిందో చెప్పు ఒకసారి మన మనోళ్ళందరికీ.
ఇవి పూరీలు ఫ్రెండ్స్, ఇండ్లుంటే కనిపించని ఇండ్లకు షిఫ్ట్ చేసిన కనిపిస్తున్నాయా మీకోసమే. ఇవేమో మిర్చీలు, ఇవి బజ్జీలు, అది చికెను. అన్నం డేక్ష బాగాలేదన్నట్టు పెట్టినాం, తింటున్నాం. కానీ అన్నీ తినేటప్పుడు మర్చిపోయినాం వీడియో తీసుడు. ఇప్పుడు గుర్తుకొచ్చి మళ్ళీ వేసుకొని కష్టపడి వీడియో చేస్తున్నాం. మా కష్టాన్ని గుర్తించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి మెమోరీస్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మేము ముగ్గురం ఎప్పుడైనా ఇలానే ఒకరింటికి వెళ్ళి ఒకరం మామూలుగా కలుసుకొని వచ్చి మంత్లీ టూ త్రీ టైమ్స్ అన్నా మేము కలుసుకుంటూ ఉంటామండి ఎప్పటికీ.
కానీ వీడియో తీయాలనే థాట్ ఇప్పుడే వచ్చిందండి.
మాట్లాడేదన్నా
స్టార్ట్.
ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాం కానీ ఏదన్నా మాట్లాడమంటే కూడా ఏం మాట్లాడతలేదు ఫ్రెండ్స్. మేమే ఇద్దరం లొడలొడ వాగుతూ ఉంటాం. ఓళ్ళ ఇంటికి పోయినా అంతే, ఆమె ఆమె సైలెంట్గా ఉంటుంది. ఇక తినుడైనా మేమే తింటాం, మాట్లాడుడైనా మేమే మాట్లాడతాం కదక్క.
బొక్కలైనా మేమే తింటాం.
మేము వచ్చినామని చికెన్ అన్ని పెట్టింది. ఇక మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఇక గంట నుంచి మేము ఇక తినుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. మాట్లాడక్క ఏదన్నా.
అత్తలేదు ఇప్పుడు నాకు
చూసారా, అప్పుడేమో లొడలొడ మాట్లాడతాం, వీడియో తీస్తున్నాం అనగానే ఒక్కల నోట్ల నుంచి కూడా మాటలు వస్తలేవు అసలు.
మాటలు రావడం లేదు.
ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు.
కాదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాం కదా, ఏం మాట్లాడో తెలుస్తలే. నెక్స్ట్ టైం మస్తు అప్డేట్ అవుతాం, మీరే చూస్తారు కదా. మరిన్ని అప్డేట్స్ కావాలంటే చూస్తూనే ఉండండి మా వీడియోస్, శివజ్యోతి వీడియోస్.
శివజ్యోతి మా వీడియోని కనుక సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము ఇంకా ముగ్గురం కలిసి పెడుతూనే ఉంటామండి.
నెలకొకరికి చికెన్ అండి పంపిస్తామండి. చికెన్ వీడియోతోటి స్టార్ట్ చేసినాం కాబట్టి మా రేవతే వండింది. మాట్లాడమంటే మాట్లాడతలేదు ఫ్రెండ్స్. ఇవన్నీ చేసి అలసిపోయింది, లేకపోతే మాకన్నా ఎక్కువ మాటకారు రేవతే.
ఈమె ఇవన్నీ ఆమె ఒక్కతే చేసింది, ఎవ్వరి హెల్ప్ లేకుండా. నాతోటి అయితే చేసుడు అయితే అస్సలు కాదు, మా అక్కతో నాతోటి. ఇక మా ఫ్రెండ్ అయితే మంచిగా చేసి పెట్టింది.
తినుడైంది. మిర్చీలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఎక్స్పర్ట్ అంట, మనకు ముందే చెప్తుంది.
మొత్తం శనగపిండితో చేసిన, గోధుమ పిండి గిట్ల ఏమైనా కలిపినా రేవతి?
బజ్జీలు బాగున్నాయి,
గోధుమ పిండి కలిపినా. కొంచెం గట్టిగా మాట్లాడు, ఆడదాకా పోదు.
వినిపించదా?
పూరీలు.
వినిపిస్తున్నా మాట్లాడి. అవేంటి అక్క? పూరీలు అది చూపెట్టు. చూపించిన.
గోధుమ పిండితో చేసినాను మాత్రం మనకు అది అందరికి తెలుసు.
తలకాయ.